Hello friends, Gundeninda Gudigantalu serial May 19th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో బాలు వాళ్ళ శివ మీనా వారి ఇంటికి వెళ్ళి శివాని కొడతాడు కదా, అక్కడ జరిగిందంతా మీనా వచ్చి వాళ్ళ మామయ్య గారికి చెప్తుంది అనమాట. వాళ్ళ మామయ్య గారు అయితే నా మొహం చూపించద్దని బాలుని తిడతాడు, బాలు మళ్ళీ వెళ్ళి మీనాని తిడతాడు. అలాగా ఇటుపక్క శృతి రవితో గొడవ పడుతుంది, అండ్ అలాగే రోహిణి కూడా మనోజ్తో గొడవపడి ముగ్గురు కలిసి టెర్రస్ మీద పడుకుంటారు అనమాట అన్నదమ్ముళ్ళు. ఇటుపక్క తోటి కోడళ్ళు ముగ్గురు కూడా ఈవినింగ్ ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటారు. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. అక్కడ మీనా వాళ్ళ ఇంటి నుంచి ఇంటికి వచ్చిన బాలుని సత్యం గారు అడుగుతారనమాట. అత్తింటికి వెళ్ళి నువ్వు చేసింది ఏంటి, అక్కడ జరుగుతున్న కార్యం ఏంటి, నువ్వు చేసేది ఏంటి అని సత్యం గారు అంటారు. అక్కడ ఈ ప్రభావతమ్మ పార్లరమ్మ లాంటి వాళ్ళని పోగేసి పెట్టారు, నన్ను తలా ఓ మాట అన్నారు, ఇంటికి పిలిచి అవమానిస్తే నేనెందుకు ఊరుకుంటానని బాలు అంటాడనమాట. అంటారా, తండ్రి లేడు, తల్లి కష్టపడుతుంది, కొడుకులా చూసుకోవాల్సిన అల్లుడు కష్టం తీసుకొస్తే నాలుగు మాటలు అంటారని సత్యం గారు అంటారు. అయినా మాకెవరున్నారు మావయ్య, ఆ చుట్టుపక్కల వాళ్లే బంధువులు. శివకు చేయి బాగలేక మా నాన్నగారికి దీపం కూడా పెట్టలేకపోయాడు, అంతా చెడగొట్టి వచ్చారు. మేము బాగుంటేనే కదా మా నాన్న ఆత్మకు శాంతి. ఎవరూ తినలేదు, ఎవరు మనసు ప్రశాంతంగా లేదు, ఏంటి కోపం, ఎందుకు ఈ పగ, నా కుటుంబం మీద ఎందుకు ఇంత కక్ష చూపిస్తున్నారు అని మీనా ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఇలా మూర్ఖంగా మారావేంట్రా, ఇష్టం లేకపోతే ముద్ద తిని రావాల్సి వచ్చింది, తెలిసి కూడా రౌడీలా ప్రవర్తించి వస్తావా, నా ఇంటి కోడల్ని కంటతడి పెట్టిస్తావా, నువ్వు చేసేది ఎందుకో అంతుపట్టడం లేదు, వెళ్ళిందే కాక మళ్ళీ వాడిని కొట్టొచ్చావు, తప్పు మీద తప్పు చేస్తూనే ఉన్నావు, నీ మొహం కూడా నాకు చూపించకరా అని సత్యంగారు వెళ్ళిపోతారనమాట. మీనా ఏడుస్తుంటే ప్రభావతి మాత్రం చాలా సంతోషపడుతుంది. అప్ప ఇప్పుడైతే అచ్చిరాజేసింది, దీన్ని ఎలాగైనా ఇదే వీడి బాధ తట్టుకోలేక పుట్టింటికి వెళ్ళిపోతుంది అనుకుంటుంది అనమాట. ఇంకా మీనా బాలు వెళ్ళిపోతారనమాట. ఇంకా అత్తయ్యకు బాలు ఆ ఇంటి మీద ఎందుకెంత కోపం వచ్చిందో తెలియట్లేదు అని రోహిణి అంటుందన్నమాట. అత్తయ్య బాలుకి మీ ఆ ఇంటి మీద ఎందుకెంత కోపం వస్తుందని చెప్పి రోహిణి వాళ్ళ అత్తగారికి చెప్తుందనమాట. ఏదో బలమైన కారణం ఉంది, అది ఇవాళ కాకపోయినా రేపైనా తెలుస్తుందని ప్రభావతి అంటుంది. బాలు వెళ్ళి మీనా దగ్గరికి వెళ్ళి నాన్నకి ఎందుకు చెప్పావు, నన్ను ఎందుకు చెడు చేస్తున్నావు, ఆయన నా మొహం చూడొద్దు అంటున్నారని బాలు అంటాడనమాట. ఇప్పుడు అయితే ఏంటి, ఇప్పుడు నా చేయి కూడా విరగ్గొడతారా, మరి ఎవరికి చెప్పుకోవాలి మేము, మా నాన్నగారు లేరు, మామయ్య గారికి చెప్పుకోవాలి అని చెప్పి అయిపోయిన తర్వాత ఏంటి నా చేయి కూడా విరగ్గొడతారు, అందరూ అయిపోయారు, ఇప్పుడు మా కుటుంబం మీద పడ్డారు, మీకు ఆవేశం వస్తే తమ్ముడు అన్న వదిన అమ్మ అని ఏది చూడరు, మీరు ఒక్కరే ధర్మం పాటిస్తున్నట్లు, మీరు ఒక్కరే నీతి నిజాయితీగా ఉన్నట్లు, మా కష్టాలు మాకున్నాయి, ఇంకొకసారి నా కుటుంబం జోలికి రాకండి అని మీనా అంటుందన్నమాట. నాకు కూడా కష్టాలు ఉన్నాయి, ఎవరికి చెప్పుకోవాలి అని బాలు అంటాడు. మీకేం కష్టాలు ఉన్నాయి, మా నాన్న సంవత్సరికం జరగకుండా చేశారు, మీరు మాట్లాడకండి కష్టాల గురించి అని మీనా అంటుంది. నేను అందరి మంచి కోరడమే తప్పు అయిపోయింది, మీరు అంత గొప్పవాళ్ళు, నేను ఒక్కడిని చెడ్డవాడిని, పర్వాలేదు, కొత్తగా నాకు పోయిందేమీ లేదు, చిన్నప్పటి నుంచి నేను ఎవరికీ అర్థం కాలేదు, నీకు మాత్రం ఏమర్థమవుతాను అని బాలు అంటాడనమాట. ఇంకా దాంతో బాధ కోపంగా కిచెన్లో బాలు అని అనేసరికి మీనాకి ఏం చేయాలో తెలియక గిన్నెలన్నీ తోసిపడేస్తుంది మీనా. ఆ సౌండ్ విని గొడవ ముదిరితే అది పుట్టింటికి పోవడం ఖాయం, కానీ అంతకంటే ముందు ఈ పూల కొట్టు తీయించాలి అని ప్రభావతి సంతోషపడుతుంది అనమాట.
ఇంకా తర్వాత రవి దగ్గరికి వెళ్ళి శృతి వాళ్ళ అమ్మకు కూపన్లు ఇచ్చింది కదా, శృతి రవి దగ్గరికి వెళ్ళి వచ్చి చెప్తుంది అనమాట. మనం సైకిల్పై వెళ్ళడం చూసి మా మమ్మీ స్టూడియోకి వచ్చింది అని చెప్తుంది. స్టూడియోకి రావాల్సిన అవసరం ఏంది, నేను చూడాలంటే ఇంటికి రావచ్చు కదా అంటే మనం సైకిల్ మీద వెళ్ళడం చూసి పరామర్శించడానికి వచ్చింది, వచ్చి ఇదిగో ఈ కూపన్స్ ఇచ్చింది, ఏంటి ఇవంటే 4 రోజులు హాలిడే ట్రిప్పు, ఇద్దరం జాలీగా ఎంజాయ్ చేయడానికి అని శృతి అంటుందన్నమాట. నాకు కుదరదు, ఇప్పుడిప్పుడే రెస్టారెంట్ బాగా రన్ అవుతుంది, నన్ను నమ్మి మా ఓనర్ నాకు చాలా పనులు అప్పు చెప్పారు, 4 రోజులు లీవ్ పెట్టలేను, 4 గంటలు కూడా రాలేను అని, నేను నిన్ను ఎక్కడికి తీసుకెళ్ళలేను అని ఇలా ఇచ్చారా అని రవి అంటాడనమాట. అలా ఏమనలేదు, పాజిటివ్గా ఆలోచించి ఎక్కడికి వెళ్ళలేదు కదా అని ఇచ్చారని శృతి అంటుంది. ఇంకా దాంతో ఇద్దరు గొడవ పడతారనమాట. 4 రోజులు ట్రిప్కు ఏడాది ముందు ప్లాన్ చేసుకోవాలా, సిల్లీ రీజన్స్ చెప్తావేంటి అని శృతి అంటుంది. నాకు రావాలని లేదు, నీకు అంతలా ఉంటే నువ్వు వెళ్ళి ఫ్రీగా నువ్వు ఒక్కదానే వెళ్ళి తిరిగిరా అని రవి వెళ్ళిపోతాడనమాట. ఇంకో పక్క బాలు ఈ పూలగంపతో వచ్చిన తిప్పలు ఆ శివగడ చేవిరిగినప్పటి నుంచి ఎగస్టాలు చేస్తుందని చెప్పి బాలు పైకి వచ్చి పడుకుంటాడనమాట. అక్కడికి మనోజ్ కూడా వస్తాడు. దాంతో నీకేమైంది, పార్లరమ్మ గెంటేసిందా అని బాలు అడుగుతాడు. చాలా వేడిగా ఉందిరా మా గదిలో అని మనోజ్ అంటాడు. మీ గదిలో ఏసీ ఉంది కదరా అంటే ఏసీ ఉన్నా కానీ బాగా మండిపోతుంది అందుకే వచ్చాను అంటాడు అనమాట. ఇద్దరు పడుకోవడానికి గొడవ పడతారు. అప్పుడే రవి కూడా వస్తాడు. ఏ ఏంట్రా ఈ లేచిపోయినాడు చేపలు లేపుకొని వస్తున్నాడని రవిని అంటాడు బాలు. భార్యలతో ముగ్గురు గొడవలు పడింది మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఏంద్రా శృతి ఏముందిలే చిన్న గొడవేలే అంటాడనమాట. ఇంకా అందరూ సరదాగా మాట్లాడుకుంటూ గొడవలు పడింది ఎలా జరిగింది ఏంటి నువ్వెందుకు వచ్చారు అంటే శివగడి చేయి విరిగినప్పటి నుంచి లేదు నా అమ్మ నాన్న గదికి ఇచ్చాం కదా అందుకని మేము ఇక్కడికి వచ్చామని చెప్తాడనమాట బాలు. దాంతో ముగ్గురు అన్నదమ్ములు పైన పడుకోవడానికి సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. అన్ని విషయాల్లో మన మెంటాలిటీ వేరైనా ఈ ఒక్క విషయంలో మాత్రం కామన్ కష్టం వచ్చిందని రవి అంటాడు. భార్య బాధితుల్లో అన్నదమ్ములు మాట్లాడుకుంటూ ఉంటారు. చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ ఉంటారు. అప్పుడు మనోజ్ అంటాడు, ఏ చిన్నప్పుడు అమ్మ నాన్న గొడవ పడేటప్పుడు మన ముగ్గురం పైకి వచ్చి ఆడుకునే వాళ్ళం కదరా, అప్పుడు ఈ రవిగడితో పడుకుండిపోతే నేనే కదా ఎత్తుకొని పోయేది అంటాడు. రవి నువ్వు ఎత్తుకోలేదంటే అప్పుడప్పుడు నేను కూడా ఎత్తుకున్నా లేరా అని మనోజ్ కూడా అంటాడు. ఇలాంటి టైంలో మంత్ అవుతా కదరా అని మనోజ్ అంటే వద్దులేరా నిజాలు బయటకు వస్తాయి, ఇప్పుడు మందు కొట్టద్దు భార్యను కొట్టాలని బాలు అంటాడు. ఆడవాళ్ళని కొట్టడం సంస్కారం కాదు అని మనోజ్ అంటాడు. ఊరికే అన్నాలేరా మీనాను కొట్టద్దు అని బామ్మ చెప్పింది, మీనాపై చేసుకోవద్దని బామ్మ చెప్పిందని బాలు అంటాడు. మరి నీకేమైందిరా అంటే శృతికి కరాటే వచ్చని రవి చెప్తే నవ్వుతారనమాట. అవునరా మా మీనాకి ఇటుక రాసడం కూడా వచ్చు అని బాలు అంటాడు అనమాట. ఇటుక రాసులు ఇంట్లోనే ఉందంటే కానీ మనోజ్ ఇంక విపరీతంగా నవ్వుతాడు. దాంతో ఏంట్రా అలా కితకితలు వచ్చినట్టు అలా నవ్వుతున్నావు అంటే అన్నయ్య కితకితలు ఉన్నాయని రవి చెప్తాడు. ఇంకా బాలు ఇంకా విపరీతంగా కితకితలు పెడతాడనమాట. ఇంక ఇటుపక్క మీనా టీ పెడుతూ ఉంటుంది. అప్పుడే శృతి మీనా దగ్గరికి వెళ్తుంది.
ఏంటి శృతి రవి పడుకున్నాడా అంటే లేదు మేడపైన పడుకున్నారు అంటే మరి మీ ఆయన ఏంటంటే ఆయన కూడా అక్కడే పడుకున్నారు అని మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఇంతలో రోహిణి కూడా వస్తుంది. ముగ్గురు భర్తలు పైన పడుకున్నారని అనుకుంటారు, డబ్బా మీద పడుకున్నారని అనుకుంటారు. ముగ్గురు మూర్ఖుల తయారనమాట అని శృతి అంటుంది. కింద హాల్లో కూర్చొని మీనా, రోహిణి, శృతి టీ తాగుతూ ఉంటారు. మనోజ్ గొడవ పట్టం ఏంటి అని శృతి అడుగుతుంది. మీ ఆయన చాలా సాఫ్ట్ కదా, నీతో ఎందుకు గొడవ పట్టారని శృతి అడుగుతుంది. భర్తలైతే చాలని రోహిణి అంటుందన్నమాట. తమకు తెలియకుండానే భర్తలను వెనకేసుకొస్తాం అని అనుకుంటారు. రవి చాలా సాఫ్ట్ కదా, ఎందుకు గొడవలు అవుతున్నాయని మీనా అడిగితే వాడు పైకి కనపడిన మరో బాలు అని శృతి అంటుందన్నమాట. అయితే బాలు ముగ్గురులోనూ ఉన్నాడనమాట అని రోహిణి అంటుంది. అందరిది ఒకే రక్తం కదా అని మీనా అంటుంది. మగవాళ్ళంతా ఇంతే అనుకుంటారు. పెళ్ళికి ముందు మీనా వేరు, మాట పడేది కాదు. మీనా తన గురించి చెప్తుందనమాట. పెళ్ళికి ముందు మీనా వేరు, అసలు మాట పడేదాన్ని కాదు. పెళ్ళికి ముందు ఎలా ఉండేవాళ్ళు చెప్పుకుంటారనమాట. ఇలా మనం మనసు విప్పి మాట్లాడుకోవడం చాలా బాగుంది, మనలో బాండింగ్ పెరిగిందని శృతి అంటుందన్నమాట. ఇప్పుడు వాళ్ళు పైన బాధపడుతుంటారు అని శృతి అనగానే అప్పుడే వాళ్ళకి పైనుంచి బాగా నవ్వుతున్న సౌండ్స్ వినిపిస్తాయన్నమాట. దుర్మార్గులు ఎలా నవ్వుతున్నారో చూడని రోహిణి అంటుంది. రేపు చూపిస్తా ఈ నవ్వులన్నీ మాయం చేస్తా, మీరు కూడా ఆడుకోండి అని శృతి అంటుందన్నమాట. ఇంక ఈరోజు సీరియల్ అయిపోతుంది అనమాట. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే బాలుని వాళ్ళ నాన్నగారు అడుగుతారు, ఏంట్రా బయట కార్ లేదు ఏమైందని సత్యం గారు అడుగుతారు. రాజేష్ గడి కార్ రిపేర్ అయింది, అందుకే నా ఖాళీ దొరికితే తీసుకెళ్తున్నా, వాడి కార్ ఇద్దరం వాడుకుంటున్నామని చెప్తాడనమాట బాలు. ప్రభావతి ఏమో ఏమండి వాడు ఏదో దాస్తున్నాడని అంటుందన్నమాట. ఇంకా ఫోన్ చూసుకొని అంటే ఆ శివ ఉన్న వీడియో చూసి కోపంగా విసిరేసి బాత్రూమ్కి వెళ్తాడు. అది చూసిన మీనా ఏముంది ఫోన్లో చూస్తూ ఆవేశం తెచ్చుకున్నాడని ఫోన్ చూస్తుంది మీనా. ఇంతలో వచ్చిన బాలు ఫోన్ చుట్టూ చూసి షాక్ అవుతాడనమాట. ఫోన్ మొత్తానికి వీడియో అయితే చూడదండి. మొత్తానికి మీనా పోల్కొట్ట ఎలా తీయించాలి అనే ప్లాన్లో అయితే ప్రభావతి ఉందన్నమాట. మరి చూద్దాం నెక్స్ట్ ఎపిసోడ్లో వస్తుందా, ఆ తర్వాత ఎపిసోడ్లో వస్తుందా అనేది చూద్దాం. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.